బుచ్చిరెడ్డిపాళెం సమీపంలోని వ్వవ్వేరు గ్రామానికి గత ముప్పై సంవత్సరాలుగా బస్సు సౌకర్యం లేక గ్రామస్తులు ఆటోలపై ఆధారపడి రాకపోకలు సాగించేవారు. గత ఎన్నికల ప్రచారం సందర్భంగా తమ గ్రామానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించమని వ్వవ్వేరు గ్రామస్తులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దగ్గర మొరపెట్టుకున్నారు. కోవూరు ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చే క్రమంలో ఈ విషయాన్ని ఆర్టీసీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అధికారులు వ్వవ్వేరు నుంచి బుచ్చిరెడ్డిపాళెం పట్టణానికి బస్సు సౌకర్యం కల్పించారు. వ్వవ్వేరు టు బుచ్చిరెడ్డిపాళెం పట్టణానికి బస్సు సర్వీస్ ప్రారంభమైన నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాళెం తెలుగుదేశం పార్టీ రూరల్ మరియు అర్బన్ మండల అధ్యక్షులు బత్తుల హరికృష్ణ, ఎంవి శేషయ్య ఆధ్వర్యంలో స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. బుచ్చిరెడ్డిపాళెం సమీపంలోని వ్వవ్వేరు గ్రామానికి గత ముప్పై సంవత్సరాలుగా బస్సు సౌకర్యం లేక గ్రామస్తులు ఆటోలపై ఆధారపడి రాకపోకలు సాగించేవారు. గత ఎన్నికల ప్రచారం సందర్భంగా తమ గ్రామానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించమని వ్వవ్వేరు గ్రామస్తులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దగ్గర మొరపెట్టుకున్నారు. కోవూరు ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చే క్రమంలో ఈ విషయాన్ని ఆర్టీసీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అధికారులు వ్వవ్వేరు నుంచి బుచ్చిరెడ్డిపాళెం పట్టణానికి బస్సు సౌకర్యం కల్పించారు. వ్వవ్వేరు టు బుచ్చిరెడ్డిపాళెం పట్టణానికి బస్సు సర్వీస్ ప్రారంభమైన నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాళెం తెలుగుదేశం పార్టీ రూరల్ మరియు అర్బన్ మండల అధ్యక్షులు బత్తుల హరికృష్ణ, ఎంవి శేషయ్య ఆధ్వర్యంలో స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.